눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜로 너와 시작하는 하루, 마치 내 인생의 포커스가 지금에 맞춰진 걸까?
హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. జనరల్గా ఆలుగడ్డ ఫ్రై చేసినప్పుడు మనకి మెత్తబడిపోతుంది, ముక్కలన్నీ కూడా స్మాష్ అయిపోయి అసలు ఆలుగడ్డలాగా అనిపించదు, అది ఇంకా అసలు తినబుద్ధి కాదు. అలా ఆలుగడ్డ స్మాష్ కాకుండా ముక్కలు ముక్కలుగా ఉండాలి అంటే మనం తినేటప్పుడు మనకి ముక్కలు తగులుతూ ఉండాలంటే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. సో నేను ఇక్కడైతే మన వీడియోలో ఈరోజు మంచి ఆలుగడ్డ వెల్లుల్లి కారం షేర్ చేస్తున్నాను. తప్పకుండా పూర్తి వీడియో చూసేసి ఒక్క లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా నా ఛానల్లోకి విజిట్ అవుతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే నేనైతే ఇక్కడ ఒక అర కిలో ఆలుగడ్డలు అయితే తీసుకున్నాను. చక్కగా పొట్టంతా తీసేసి ఇలా అయితే చిన్నగా సైజులో కట్ చేస్తున్నాను. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజ్ కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆలుగడ్డ వెల్లుల్లి కారం చేస్తున్నాను కాబట్టి చాలా చిన్న సైజులోనే కట్ చేస్తున్నాను. మనకు నచ్చిన సైజులో మనకు నచ్చిన షేప్లో మనం కట్ చేసుకోవచ్చు. సో ఆలుగడ్డలు కట్ చేయడం అంటే చాలా ఈజీ అండ్ అలాగే మంచిగా అనిపిస్తుంది కదా. ఆలుగడ్డలు కట్ చేసినప్పుడు ఆట ఆడినట్టుగా అనిపిస్తుంది నాకైతే. చకా చకా కట్ చేస్తాను ఆలుగడ్డ అయితే నేను. ఇంకా మీకు నచ్చితే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. వెల్లుల్లి కారం వేస్తే ఆలుగడ్డ అద్దుర్స్ అన్నమాట. ఆలుగడ్డ ప్రియులైతే చాలామందే ఉంటారు. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఆలుగడ్డ అంటే చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. ఆలుగడ్డ ఎలా చేసినా కూడా చాలా ఇష్టపడి తింటూ ఉంటారు. ఇంకా అన్ని ముక్కలైతే నేను కట్ చేసేసాను. ఈ సైజులో కట్ చేసి నీళ్ళల్లో అయితే ఉంచాను. ఎందుకంటే ఐరన్ చేరుతుంది అంటారు కదా, అందుకని నీళ్ళలో ఉంచాను. ఇంకా స్టవ్ పైన గిన్నె పెట్టేసి 3 టేబుల్ స్పూన్ నూనె వేస్తున్నాను. మీకు నచ్చినట్టు మీకు తగినంత ఆయిల్ వేసుకోండి. సో ఆలుగడ్డ ఫ్రై అంటే వెల్లుల్లి కారం వేసి చేస్తున్నాను కాబట్టి కొద్దిగా ఎక్కువ వేసాను. ఒక 1 టేబుల్ స్పూన్ అయితే ఎక్కువ వేసాను. వేడైన నూనెలో కాస్త జీలకర్ర, కాస్త ఆవాలు వేసి చిటపటలాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ అయితే వేస్తున్నాను. ఉల్లిగడ్డ వేసినాక మంచిగా ఇదైతే వేగాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగాలి. ఈలోగా మనం ఆలుగడ్డలన్నీ కూడా స్ట్రైనర్లో పెట్టేసుకోవాలి. నీళ్ళంతా ఎగ్గిపోవాలన్నమాట. స్ట్రైనర్లో ఉంచితే నీళ్ళన్నీ కిందికి వడలిపోతాయి కదా. చక్కగా ఉల్లిపాయ లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసాను. మంచి రంగు రుచి రావాలి అంటే మనం పసుపు వేయాల్సిందే. అలాగే మనకి పసుపు యాంటీబయాటిక్ కూడా. పచ్చివాసన పోయేంత వరకు నూనెలో కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత స్ట్రైనర్లో వేసిన ఆలుగడ్డ ముక్కలన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసాను.
యాడ్ చేసిన తర్వాత మంట హై ఫ్లేమ్లో పెట్టేసి మనము ఆలుగడ్డ ముక్కల్ని చక్కగా కలిపేయాలి. ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తాను. ఆలుగడ్డ మెత్తబడకుండా స్మాష్ అవ్వకుండా ఉండాలి అంటే మనము మూత పెట్టొద్దన్నమాట. అసలు ఈ ఫ్రైలో మూత పెట్టకుండానే ఇలా ఒక 5 నిమిషాలు అయితే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టాం కదా, జాగ్రత్తగా దగ్గర ఉండే ఈ ఆలుగడ్డ ఫ్రై అయితే చేయాలి. దూరం జరిగామనుకోండి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇంకా మనము ఆలుగడ్డ కొద్దిగా మెత్తబడే వరకు మనం ఇక్కడ వెల్లుల్లిపాయలు అయితే దంచుకుందాము. నేనైతే ఇక్కడ ఈ సైజులో ఉన్న వెల్లుల్లిపాయలు 3 మంచిగా తీసుకొని పొట్టు వలిచేసి ఇలా అయితే కచ్చాపచ్చాగా అమందస్థానంలో దంచేస్తున్నాను. వెల్లుల్లిపాయలు కొంచెం పెద్ద సైజులో ఉంటే 2 తీసుకోండి, నాకు చిన్న సైజులో ఉన్నాయి కాబట్టి నేను 3 తీసుకున్నాను. అంటే మనకి ఆలుగడ్డకి క్వాంటిటీకి ఎంత ఉందో నేనైతే హాఫ్ కేజీకి చెప్పాను కదా, సో అందుకని నేను ఇంత తీసుకుంటున్నాను. అలాగే ఈ వుడెన్ స్పూన్ తోటి నేను 2 స్పూన్స్ కారం వేసాను. అలాగే ఇదే వుడెన్ స్పూన్ తోటి నేను 1 స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేశాను. మీ రుచికి తగ్గట్టు మీరు కారము సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే ఆలుగడ్డ ముక్కలకి ఎక్కువ సాల్ట్ పట్టదనమాట, తక్కువనే వేసుకోండి. కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లిపాయలు ఉప్పు కారం కూడా వేసి మంచిగా దంచుకున్న తర్వాత మన వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి ఆలుగడ్డ కలిపి చూద్దాము, ఎక్కడ కూడా గిన్నెకి అంటుకోకుండా చూసారా. సో దగ్గర ఉండే మూత పెట్టకుండా మనం ఇలా ఫ్రై చేస్తే అసలు మెత్తబడదు ముక్క, గిన్నె అంటుకోదు. అలాగే మనం మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఇంకా ఆలుగడ్డ కూడా చక్కగా మంచిగా కలర్ అయితే వచ్చేసింది, ఫ్రై అయినట్టు, అంటే హాఫ్ కుక్ అయితే అయిపోయింది. చూడండి, నేను ఇక్కడ ప్రెస్ చేసి చూపిస్తున్నాను. సో 90% అయితే ఉడికింది. ఇప్పుడు వచ్చేసి 10% ఉన్నప్పుడు మనము ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మధ్యలో నూనె అంతా వచ్చిన తర్వాత ఇందులో మనము దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారం అయితే యాడ్ చేసుకోవాలి. 90% ఆలుగడ్డ ఉడికిన తర్వాతనే ఈ ప్రాసెస్ అన్నమాట. వెల్లుల్లి కారం యాడ్ చేయండి. ఇంకా దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారం అంతా కూడా యాడ్ చేశాను ఇక్కడ. ఇంకా మంచిగా కొద్దిగా కరివేపాకు కూడా వేస్తే మన స్పెషల్గా వెల్లుల్లి కారం ఆలుగడ్డ అయితే డెలిషియస్గా ఉంటుంది కదా. ఇంకా కరివేపాకు కూడా యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి అయితే కలిపేసుకుంటూ ఉండాలి. సో ఇదంతా కూడా కొద్దిగా ఫ్లేమ్ అయితే మనము పెద్ద మంటలోనే పెట్టాలి. మరీ చిన్నగా పెట్టేస్తే మంట ఉడుకుతుంది కదా, మనకు అప్పుడు మెత్తబడుతుంది అనమాట ముక్క. మనకు చెదిరిపోకుండా ఉండాలి అంటే హై ఫ్లేమ్లోనే ఇదంతా ప్రాసెస్ కూడా చేయాలి. అలాగే మనం దగ్గర ఉండి చేయాలి. ఇది పెట్టేసి మనం ఏదో వేరే పనిలో ఉంటే ఇది మాడిపోతుంది. ఇది మాత్రం గుర్తుంచుకోవాల్సిన విషయం. చూడండి చక్కగా ఎంత బాగా డెలిషియస్గా చూస్తేనే అసలు అద్దుర్స్ అనమాట. మన ఆలుగడ్డ వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. ఒక 5 మినిట్స్ చిన్న మంట ఇక్కడైతే పెట్టేసుకోవాలి.
ఎందుకంటే 10% కూడా ఉడికిపోవాలన్నమాట మనకి. ఒక్క 5 మినిట్స్ చిన్న మంటలో పెట్టేసామంటే ఆ ప్రాసెస్ కూడా అయిపోతుంది. ఆ తర్వాత ఇందులో ఏం చక్కగా కొత్తిమీర ఫైనల్గా వేసేసి మంచిగా కలిపేసుకొని ఇంకా మొత్తం పూర్తిగా ఉడికిందంటే మనము ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. మంచిగా కలిపేస్తున్నాను కొత్తిమీర వేసేసి. సో మన వెల్లుల్లి కారం ఆలుగడ్డ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఏం చక్కగా కలుపుకొని తింటూ ఉంటే ఆహా, అసలు మాటలు లేవన్నమాట. చూడండి ఆ టెక్స్చర్ కానీ, చూస్తుంటేనే ఆ కలర్ కానీ ఎంత అద్భుతంగా ఉందో. వెల్లుల్లి కారం ఆలుగడ్డ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో అయితే సూపర్ సెవి ఊపర్ ఉంటుంది ఈ కాంబినేషను. ఆలుగడ్డ లవర్స్కి అయితే ఇంకా బాగా నచ్చుతుందని చెప్పొచ్చు. మళ్ళీ సరి కొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.